స్విగ్గీ స్విగ్గీ ఇన్స్టామార్ట్లో కస్టమరు ఎగ్స్ ట్రేలు అయితే బుక్ చేశాడనమాట. బుక్ చేసిన తర్వాత అతను ఆర్డర్ తీసుకున్నాడు, అంతా అయిపోయింది. ఒక కంప్లైంట్ ఇచ్చాడు. ఏమనంటే ఎగ్స్ అన్నీ కూడా చాలా వరకు డ్యామేజ్ అయిపోయినాయి అనేసి వాళ్ళు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఏమన్నారంటే అది ఫోటోలు పెట్టండి మాకు, మేము చూస్తాము అని చెప్పారనమాట. ఇతను ఒక ఫోటో పెట్టాడు. ఆ ఫోటోలో ఎగ్స్ అన్నీ కూడా పగిలిపోయి ఉన్నాయి. అతనైతే Swiggy Insta Mart వాళ్ళు రీఫండ్ చేశారు, డబ్బులు అయితే రీఫండ్ చేశారనమాట. ఎందుకంటే ఎగ్స్ అన్నీ పగిలిపోయినాయి కాబట్టి సో రీఫండ్. ఇక్కడ ఎగ్స్ ట్విస్ట్ ఏంటంటే ఎగ్స్ పగిలిపోలేదు, అతను ఫోటో తీసి ఏఐకి ఇచ్చి ఆ ఎగ్స్ అన్నీ కూడా పగిలిపోయినట్టు ఫోటో క్రియేట్ చేసుకున్నాడు. అదే ఫోటోని ఇక్కడ వీళ్ళకి పంపించాడు. వీళ్ళకి పంపిస్తే వీళ్ళు రీఫండ్ చేశారు. ఏం టెక్నాలజీ వాడుతున్నారా బాబు! ఇది చూసి మిగతా వాళ్ళు కూడా ఇలాంటి కంప్లైంట్లు వస్తే వాళ్ళు ఏం చేస్తారు? నిజంగా ఇలాంటి కంప్లైంట్స్ ఏమైనా వస్తే వాళ్ళు దీని మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. సో ఇట్లా చేయకూడదు అనేసి దీని మీద బాగా విమర్శలు అయితే వస్తున్నాయి. దీనిపైన మీరు ఏమంటారో అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. టెక్నాలజీ ఎక్కువైపోతే కూడా కష్టమే.